గుడ్ మార్నింగ్ అండి. ఈరోజు అయితే చాలా రోజుల తర్వాత కనకాంబరాలు తెంపుకుందాము. తర్వాత మిద్దె తోటను ఒకసారి చూపిస్తాను. మనము కొంతవరకు అయితే సెట్ చేశాను, మిగిలినవన్నీ రేపు సెట్ చేసుకుందాము. మొక్కలు ప్రూనింగ్ తర్వాత ఎలా ఉన్నాయి ఏంటో చూసేద్దాం, వచ్చేసేయండి. మొక్కలకి ఏంటంటే మనము లిక్విడ్ పోషకాలు ఇస్తూ ఉంటేనే రిజల్ట్ అయితే మంచిగా ఉంటుంది. లిక్విడ్ పోషకాలు ఇవ్వకపోవడం వల్ల చాలా డల్ అయిపోయిన మొక్కలు అయితే వాటరే సరిగా లేదు. ఇంకా లిక్విడ్ పోషకాలు అయితే అస్సలే లేవన్నమాట. ఇంక 2-3 రోజుల్లో మొక్కలన్నీ దేని ప్లేస్లో దాన్ని సెట్ చేసి వీలైతే గోడలకు ముగ్గులు వేద్దాం అనుకుంటున్నాను. ఈ యొక్క ఎల్లోకి ఆరెంజ్ కాంబినేషన్తో కానీ మన దగ్గర ఏ పెయింట్స్ ఉంటే అవి, దానికోసం కొత్తగా అయితే కొనుక్కోరా అనుకోవట్లేదు. మన దగ్గర మిగిలిన కలర్స్ ఏమి ఉన్నాయి వాటితో కాస్త ముగ్గులు వేసామనుకుని కాస్త అందంగా కనిపిస్తాం మన మిద్దె తోట. పువ్వులు చూపిస్తాను రండి. కనకాంబరాలు చూడండి ఎంత మంచిగా వచ్చాయి. పాపం వాటికి ఇంకా నీళ్ళు లేవు, నీళ్ళు ఉంటే ఇంకా మంచిగా ఉంటుండే. నిన్నటి నుండి నీళ్ళు పోయలేదు. పోద్దామని ప్రతిసారి పైకి వచ్చేసరికి కరెంట్ ఉండట్లేదు. పొద్దున వచ్చినా పైకి వద్దామని పొద్దున కరెంట్ లేదు, ఇప్పుడు పోద్దామనుకుంటే ఇప్పుడు కరెంట్ లేదనమాట. మనము బాటిల్స్ నీళ్ళు నింపి పెట్టుకుంటాం కదా, అవి కూడా పోసేసాను నిన్ననే, నీళ్ళు లేవు. ఇదిగోండి మొక్కలు చూపిస్తాను రండి. ఇంకా వేరే కూడా ఉన్నాయి కనకాంబరాల మొక్కలు చూపిస్తాను. ఇదిగోండి అంజీ చూడండి ఎంత ముద్దుగా వచ్చిందో. ఇక్కడెక్కడో ఉండాలి. అయ్యో ఇదిగోండి నేను తెంపుకుందాం అనుకున్నాను, పక్షులు తినేసాయి. ఇదిగోండి పక్షులు తినేసాయి. ఇంకోండి ఇది ఇప్పుడు ఈరోజు తెంపేసుకుందాం. ఇంకా ఈ కలర్ వచ్చిందంటే తెంపేసుకుందాం. ఇంకా పక్షులు మళ్ళీ మనకి ఇవ్వమన్నమాట, అవే ఎంజాయ్ చేస్తాయి. అయ్యో ఇదిగోండి మొక్కలు అటు ఇటు డిస్టర్బ్ చేయడం వల్ల కాయలన్నీ రాలిపోయాయి. ఇదిగోండి ఇది కూడా మంచిగా ఇలా రెడ్డిష్ కలర్లోకి వచ్చింది కదా. ఇదిగోండి కాయలు కూడా మంచిగా ఉన్నాయి, కానీ చెట్టుకు ఒక్క ఆకు లేదనమాట. పొద్దున మా హస్బెండ్ వచ్చినప్పుడు చూసి అయ్యో చెట్టుకు ఒక్క ఆకు లేదేంది అన్నారు. అయ్యో ఎండిపోయినాయి అమ్మ, నీళ్ళు సరిగా పోస్తలేను కదా అని చెప్పాను. ఇంకోండి కరెంట్ వస్తే చెట్లకు నీళ్ళు పోసేసుకుందాం. నేను మీకు ఒక చిన్న ఎక్స్పీరియన్స్ చెప్తాను. మొన్న నాకు ఫింగరింగ్ వేలు యొక్క సైజ్ కావాలి రింగ్ చేయించుకోవడం కోసం అనేసి ఒక గోల్డ్ షాప్కి వెళ్ళాను అనమాట. బయట ఆన్లైన్లో ఆర్డర్ పెట్టాలంటే మనం రింగ్ సైజ్ చెప్తేనే కదా వాళ్ళు మనకి ఇచ్చేది. అలా అనేసి రింగ్ సైజ్ అడగడం కోసమని షాప్కి వెళ్ళాను అనమాట. మనం గోల్డ్ షాప్కి వెళ్తే ఏంటి, రింగ్ సైజ్ అడిగినప్పుడు ఓన్లీ చూసుకోవడం అంతే కదా, వాళ్ళు చేసేది ఏం లేదు కదా. కానీ వాళ్ళు రింగ్ సైజ్ అడిగితే వాళ్ళు ఏం చేశారంటే రింగ్ సైజ్ చూసుకోవడం కోసం 50 రూపీస్ ఛార్జ్ చేశారండి. అది కరెక్టా కాదా? మనం ఓన్లీ రింగ్ సైజ్ చెక్ చేసుకోవడం కోసం వెళ్ళాము. అయితే మరీ 50 రూపీస్ ఛార్జ్ చేశారా అంటే, మాకు అది సైజ్ చెక్ చేసుకునే మాకు ఫ్రీగా వచ్చిందా, మీరు మా దగ్గర ఏమైనా చేయించుకుంటున్నారా గోల్డ్, బయట ఎక్కడో చేయించుకోవడం కోసం మేము ఎందుకు ఫ్రీగా చూపించాలి అన్నారు. కరెక్ట్ మీరు అనింది, కానీ 50 రూపీస్ ఛార్జ్ చేసే ప్లేస్లో కాస్త తగ్గించవచ్చు కదా. నాకైతే చాలా బాధ అనిపించింది. మనుషులు కమర్షియల్ అయ్యారంటే ఇదేనేమో అనిపించింది.
చాలా కమర్షియల్ అయ్యారు అనిపించింది. ఇదిగోండి ఇంత మంచి గుత్తులు గుత్తులుగా ఉన్నాయో. ఎక్కడ చూసినా స్వార్థం పెరిగిపోయింది మనుషుల్లో. మంచితనానికి మానవత్వానికి రోజులు లేకుండా పోయాయేమో అనిపించింది. మీకు ఎప్పుడైనా అలాంటి ఎక్స్పీరియన్స్ అయిందా? నాకైతే ఈ మధ్యలో ఎక్కడ చూసినా అలానే అవుతుంది. మా చెల్లి అంటే ఏంటి నీకు అందరు ఇట్లాంటి వాళ్ళే తగులుతారు అంటారు అనమాట మా చెల్లి, మా ఫ్రెండ్స్ అందరు. అంటే వాళ్ళు కూడా మంచిగా మంచి నమ్మకంతో అమాయకంగా ఉన్న వాళ్ళని మోసం చేస్తారేమో అనిపిస్తుంది. ఇంకోండి పువ్వులు అయితే ఇలా ఉన్నాయి. నిన్న మంచిగా అన్నిటికీ కోడరు వేశాను, ఇంకా కొన్ని వేయాల్సినవి ఉన్నాయి. ఇదిగోండి కనకాంబరాలు, ఇదిగోండి ఇక్కడ చూపిస్తాను చూడండి ఎంత మంచిగా ఉన్నాయో, మస్తున్నాయి అసలు కనకాంబరాలు. చాలా వరకు ఇంకా రాలిపోయినాయి. అది ఉన్నటువంటి కంటైనర్ చూడండి, చిన్న కంటైనర్లో పూలు మంచిగా గుత్తులు గుత్తులుగా ఉన్నప్పుడు తెంపుతుంటే ఆ యొక్క ఫీల్ వేరుగా ఉంటుంది కదా. మల్లె పూలు లేవు, కనకాంబరాలు అయితే ఉన్నాయి. మల్లె చెట్టును కూడా మంచిగా సెట్ చేసి మనం వాటికి లిక్విడ్ పోషకాలు ఇచ్చామనుకోండి, ఒక 1 మంత్లో అయితే మంచి కొత్త చిగుళ్ళు వస్తాయి. మొక్క మొత్తం అంతా దగ్గర కట్టేశాను కదా, అదంతా ఓపెన్ చేయాలి. ఇదిగోండి ఇవన్నీ తెంపేసుకుందాము. పువ్వులు అయితే ఎంత ముద్దుగా ఉన్నాయి అసలు, తెంపినా కొద్దీ తెంపాలి అనిపిస్తుంది ఇలా నిండుగా ఉన్నప్పుడు. చూడండి ఎంత ముద్దుగా ఉన్నాయి అసలు. ఈ కనకాంబరాల్లో కూడా చాలా కలర్స్ ఉంటాయి కదా, కానీ నా దగ్గర ఓన్లీ ఇది ఒక్కటే ఉంది. కనకాంబరం కలర్ అంటారు కదా, ఎగ్జాక్ట్గా ఆ యొక్క కనకాంబరం కలర్ మాత్రమే ఉన్నాయి. దీంట్లో కొంచెం డార్క్ వస్తాయి, లైట్ వస్తాయి, ఎల్లోయిష్ కలర్లో వస్తాయి, రెడ్ కలర్లో వస్తాయి. కానీ మన దగ్గర కరెక్ట్గా కనకాంబరం కలర్ ఫ్లవర్స్ మాత్రమే ఉన్నాయి. ఇంకా కొన్నిటి కాడలు చిన్నగా వస్తాయి, మన దగ్గర ఉన్న వాటి కాడల సైజు పెద్దగా వస్తాయి అన్నమాట. వీటికి ఏంటంటే వాటర్ తగ్గిపోయినా ఎక్కువ రోజులు ఉన్నా కానీ కాడలు ఏంటంటే వాడిపోయినట్టు అయిపోతాయి. మమ్మీ పూలని కింద రాలిపోయినాయి కదా, ఇవి తీసుకుందాం. ఇదిగోండి ఇంత వచ్చాయి, ఇంకా ఉన్నాయి తెంపుకోసాం రండి. ఇదిగోండి కుండీలన్నీ అయితే సెట్ చేయాలి, ఆడోటి ఇడోటి అన్నట్టు ఉన్నాయి.
గోవింద హరి గోవింద, గోకుల నందన గోవింద, నందనందన గోవింద, నవనిత చోర గోవింద, పశుపాలక శ్రీ గోవింద, పాప నిన్న తెంపుకొచ్చినటువంటి పూలతోటి మాల చేశాను. ఎంత అందంగా ఉందో కదా, అంత వచ్చిందనమాట. అన్ని ఫొటోస్ కలిపేసి ఒక మాలనైతే వేసేసుకున్నాను. తర్వాత వచ్చేసి పిండి ప్రమిదల్లోనైతే దీపారాధన అయితే చేసేసుకున్నాను. నాకైతే శనివారం రోజు పిండి ప్రమిదల్లో.